డూప్లెక్స్ నిర్మాణం శాస్త్రీయమేనా? ఈ డూప్లెక్స్ అనే దాని మీద ఎప్పటికప్పుడు అనుమానాలు వస్తూ ఉంటాయి. బయట మార్కెట్లో ఈ డూప్లెక్స్ కట్టుకోవడం మూలంగా వాళ్ళు దెబ్బతిన్నారండి, వీళ్ళు నష్టపోయారండి, ఇలాంటివి చెప్తూ ఉంటారు. యాక్చువల్లీ మీరు బాగా ఓపెన్ మైండ్తో ఆలోచిస్తే మనకి ఎక్కువ లైఫ్ టైంలో ఆగిపోయిన బిల్డింగ్లన్నీ కూడా, ఉన్న బిల్డింగ్లన్నీ కూడా డ్యూప్లెక్స్లే. పూర్వం రాజప్రసాదాల్లో లోపల నుంచి మెట్లే ఉంది వాళ్ళకి, ఇప్పటికీ ఉన్నాయి. మీరు చూడొచ్చు మైసూర్ ప్యాలెస్ లాంటివి, ఎర్రకోట, మైసూర్ ప్యాలెస్, ఇవన్నీ ఎన్నాళ్ళ చరిత్ర ఉన్నాయి వీటికి. మరి అంటే ఏ మనిషి శాశ్వతం కాదు, ఇల్లు శాశ్వతమై ఆ ఇంట్లో మనుషులు మారారు అంటే చేతులు మారకుండా ఎట్లా ఉంటాయండి? మనుషులు మారిపోతుంటే మనుషుల జీవనం తక్కువ, ఇంటి జీవనం ఎక్కువ అయింది అక్కడ. అంటే కట్టే తీరు కరెక్ట్ ఉండాలి. డూప్లెక్స్ అనేది మోడర్న్ ఆర్కిటెక్చర్ కాదు, ఏదో గమనించుకోవాలి. పురాతన కాలం నుంచి కూడా మన వాస్తు శాస్త్రవేత్తలు మాత్రమే, శిల్పులు మాత్రమే నిర్మాణం చేసే రోజుల్లో నుంచి కూడా ఈ డూప్లెక్స్లు కట్టారనడానికి ఒక మనకి మిగిలిపోయినటువంటి కోటలు, బ్రిటిష్ వాళ్ళ పుణ్యమాని ధ్వంసమైన ఏవోగా మిగిలిపోయినటువంటి కోటలను పరిశీలిస్తే లోపల నుంచే మెట్లుండి పైకి వెళ్ళే గృహ నిర్మాణాలన్నీ కూడా ఇప్పుడు డ్యూప్లెక్స్లే. వాటిలో ఫ్యాన్సీగా మనం కావాల్సిన విధంగా వాళ్ళు తయారు చేసుకుంటున్నాం అంతే. ఆ ఫ్యాన్సీగా తయారు చేసుకునే విధానంలో వాస్తు విరుద్ధమైన అంశాలు వచ్చిన కారణంగా ఇప్పుడు ఇవన్నీ కూడా ఏమవుతున్నాయంటే అందులోకి వెళ్ళాక మనుషులకు ఇబ్బందులు వస్తున్నాయి ఒకటి. సెకండ్ థింగ్, చాలామంది అబ్బే అందుకోసమే కదండి ఆయన కట్టుకున్నాడు, అందులో రాజ్యం ఎక్కువ కాలం చేయలేకపోయాడు అని చెప్పేటువంటి కొంచెం వ్యంగ్యమైనటువంటి బాణాలు వేసే వాళ్ళు కూడా ఉంటారు. మనిషికి సబ్జెక్ట్ తీసుకెళ్ళడం ముందు అక్కర్లేని ప్రశ్నలతో సబ్జెక్ట్ని ఆపేస్తూ ఉంటారు. అట్లా ఏం లేదండి. డూప్లెక్స్ అనేది హండ్రెడ్ పర్సెంట్ వాస్తుశాస్త్ర ప్రకారం నిర్మాణం చేసుకుంటే చాలా మంచి రిజల్ట్ ఇస్తుంది. దానికి సహజంగా డ్యూప్లెక్స్లో ఏవేమి ముఖ్యమైన అంశాలు, ఏ ఏ అంశాలు మనం ఎక్కువగా వాటిని పరిగణలో తీసుకోవాలి అనే దాని మీద ఒక అవగాహన రావాలి. కిందకి పైకి డబుల్ హైట్ అని చెప్పి కంత పెడతారు స్లాబ్కి. ఆ కంత పెట్టేటువంటి స్లాబ్కి కంత పెట్టేటువంటి అంశం ఏదైతే ఉందో అది ఒక మెయిన్ రోల్, కీ రోల్ అది ప్లే చేస్తూ ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది దాన్ని ఫస్ట్ తీసుకోవాలి. ఆ డబుల్ హైట్ అనేది ఏదైతే కడుతున్నామో ఆ డబుల్ హైట్ అనేది మరి దక్షిణం వైపు తర్వాత పడమర వైపు కనుక ఉంటే అవి చాలా ప్రమాదాన్ని సూచిస్తూ ఉన్నాయి. ఒకటి మెయిన్ రోల్ ఇంపార్టెంట్, దాని మీద ఒక చక్కని అవగాహన కలిగి నిర్మాణం చేయాలి. లేకపోతే కనుక ఆ స్టేర్ కేస్ అనేది డ్యూప్లెక్స్కి ప్రాణం, అదే ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది.
థర్డ్ పాయింట్, కింద వంట పైన టాయిలెట్స్, కింద టాయిలెట్స్ పైన వంట, లేదంటే కింద గదులు కంటే పైన గదులు చిన్నవి, పై గదులు కంటే చిన్న గదులు, కింద గదులు చిన్నవి, ఇట్లాగా పారులు తప్పినటువంటి గోడల మూలంగా కొంచెం తేడాలు వస్తుంటాయి. అందువలన టాయిలెట్స్ కింద పైన ఒకే చోట వచ్చేట్టుగా, టాయిలెట్ మీద టాయిలెట్లు వచ్చేట్టుగా, డైనింగ్ మీద వంట మీద, మాస్టర్ బెడ్రూమ్లో టాయిలెట్స్ మీద, పడుకునే మంచాల మీద టాయిలెట్స్ రాకుండా, కింద మనం బీరువాలో అలమారలో లక్ష్మీదేవి బీరువాని పెడుతూ ఉంటాం, అవి పెట్టే చోట పైన టాయిలెట్లు రాకుండా, గోడలు పారులు తప్పకుండా కిందకి పైకి పోతే పోయింది. కింద పది పన్నెండు గోడ గది కట్టుకుంటారు కొంతమంది, కొంతమంది పన్నెండు పన్నెండు గది కడతారు, పైకి వచ్చే పెద్ద రూమ్ కావాలని చెప్పేసి కడతారు. ఈ గోడ కరెక్ట్గా మధ్యలో పైన బెడ్రూమ్లో బెడ్ కిందకి వస్తూ ఉంటుంది. ఈ గోడ పోటు మూలంగా మంచం మీద పడుకున్నవాడికి ఎప్పుడు రోగాలు ఉంటూ ఉంటాయి. భార్యాభర్తలకి ఇద్దరికి కూడా దూరంగా ఉండే లక్షణాలు వస్తూ ఉంటాయి. ఇలాంటివి ప్రాక్టికల్గా కనబడుతూ ఉంటాయి. అందువల్ల అంటే గోడలు పోతే పోయింది, కింద పైన ఒకటే సైజు కట్టుకుంటే నష్టమే అండి. ఈ గోడలు కింద గోడ పైన బెడ్కి కానీ, కింద డైనింగ్ కానీ, పైన డైనింగ్ వేసుకుంటారు అనుకోండి, కింద గోడ ఇట్లా పోటు రాకుండా, అలాగే గోడలు పారులు తప్పించిన మూలంగా జూప్లెక్స్లో ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఎలివేషన్స్ అవి ఆగ్నేయానికి ఇది కామన్, ప్రతి బిల్డింగ్ కూడా ఎలివేషన్స్లో ఇప్పుడు కొత్తగా బాక్స్ టైప్లో ముందుకు లాగడం, కొంతమంది ఆగ్నేయం ముందుకు లాగడం, కొంతమంది వాయువ్యం ముందుకు లాగడం చేస్తుంటారు. వాటి మూలంగా కూడా ప్రమాదాలు ఉన్నాయి. కాబట్టి ఇక్కడ ఈ జూప్లెక్స్లో ఇప్పుడు కొత్తగా వస్తున్న సమస్యలు ఏంటంటే లిఫ్ట్ పైన ఇల్లు కట్టుకుంటున్నారు. ఈ పార్కింగ్కి లిఫ్ట్ ఓ పక్కగా పెట్టి కారు లోపలికి వచ్చిన తర్వాత ఆ లిఫ్ట్ నుంచి పైకి వెళ్ళే అవకాశాలు లేక కింద సెంటర్లో పెట్టేసి పైకి ఇచ్చేస్తున్నారు. అసలు ఇంట్లోకి సింహద్వారం నుంచి లోపలికి వెళ్ళాలి మనం. కానీ ఇప్పుడు కొత్తగా కట్టే ఈ సింహద్వారాలతో సంబంధం లేకుండా డ్యూప్లెక్స్లో ఏమవుతుందంటే సెంటర్లోంచి పైకి వచ్చేస్తున్నారు. ఈ సెంటర్లోంచి పైకి వచ్చేస్తుంటే నీకు సింహద్వారం వాల్యూ ఉంది. నీ ఇంట్లోకి రావాలంటే ఫస్ట్ స్టెప్ సింహద్వారం దగ్గర వేయకుండా లిఫ్ట్లోంచి మధ్యలో ఇంటి మధ్యలో కూడా వేసేయచ్చు. కొత్తగా ఇప్పుడు అదొక ఫ్యాన్సీగా తయారైంది. అదేంటంటే ఎలక్ట్రానిక్ లాక్ వచ్చిందండి అంటాడు. ఒరే వాస్తు తేడారా అంటే వాస్తు విషయం మాట్లాడు, సెక్యూరిటీ విషయం మాట్లాడతాడు. అక్కడ కింద తాళం వేసేయచ్చండి అంటాడు. ఒరే నీ ఇంటికి సెంటర్లో బొక్కబడిందిరా నాయన, అది కింద నుంచి వస్తుంది, సింహద్వారం సంబంధం లేకుండా వస్తుంది, తప్పురా. సింహద్వారం అనే దానికి ఒక పర్యాయపదం ఇచ్చారు. ఏమిటి అంటే ఫస్ట్ స్టెప్పింగ్, ఇంట్లోకి ఫస్ట్ స్టెప్పింగ్ చేయడానికి వీలుగా ఉపయోగపడేటువంటి ఫేసింగ్ చేసేటువంటిది. దాని విలువ లేకుండా నువ్వు మధ్యలోంచి వెళ్ళిపోతాను లోపలికంటే, డైరెక్ట్గా మధ్యలోంచి వెళ్ళిపోయి బెడ్రూమ్లోకి వెళ్ళిపోతాను, లేకపోతే కిచెన్లోకి వెళ్ళిపోతాను, డైనింగ్లోకి వెళ్ళిపోతానంటే నువ్వు సింహద్వారం నుంచి రావా ఇంట్లోంచి? అలాగే ఇప్పుడు కొత్తగా డ్యూప్లెక్స్ నిర్మాణం జరుగుతున్నాయి. ఇలాంటి తేడాలని పెట్టుకుని తేడాలు కట్టుబడి చేసేసి కింద కిచెన్ పెడతాడు. ఇప్పుడు కొత్తగా కట్టే విల్లాసులు మీరు గమనించారో లేదో, కింద కిచెన్ వచ్చి ఆగ్నేయంలో పైన ఒక బెడ్రూమ్ వస్తుంది, దానికి సంబంధించిన టాయిలెట్ కరెక్ట్గా కింద కిచెన్ మధ్యలో వచ్చేస్తూ ఉంటుంది. కింద కిచెన్ మీద పైన టాయిలెట్ వస్తుంది, కింద వంట పైన పెంట పనికిరాదు కదా, దాని మూలంగా సమస్యలు వస్తాయి కదా. ఇట్లాంటివి ఎన్నో సమస్యలు కొన్ని మనకి ఆ డ్యూప్లెక్స్ మూలంగా కొత్తగా మోడరేట్ చేసినటువంటి అంశాల మూలంగా వస్తున్నాయి. కానీ జాగ్రత్తగా చేస్తే పాతకాలం వాళ్ళు కట్టినట్టుగా ఐదు వందల సంవత్సరాలు ఆరు వందల సంవత్సరాలు మిగిలిపోయేటువంటి చరిత్రతో కూడినటువంటి చక్కటి భవిష్యత్తునిచ్చేటువంటి విల్లాసు మనం డూప్లెక్స్ బిల్డింగ్లు మనం వాస్తు ప్రకారం తయారు చేసుకోవచ్చు. దానికోసం మీరందరూ కూడా వాస్తుశాస్త్రం మీద అవగాహనతో నిర్మాణం చేసుకుంటే బాగుంటుందని చెప్పే ఉద్దేశంతో తెలియజేస్తూ స్వస్తి.